పార్టీకి షర్మిల మేడం దగ్గర జాయిన్ చేపిస్తున్నాను, పార్టీకి రాజీనామా చేపిస్తున్నాను. వైఎస్ఆర్ పార్టీకి నా భార్య రాజీనామా చేస్తారు. ఇంకా నా తరఫున చాలామంది రాజీనామాలు జరుగుతాయి, చాలా తండపు తండలు జాయినింగ్ కూడా ఉంటుంది. ఇంక త్వరలో మీరే చూస్తారు, మీరే తెలియజేస్తారు. ఇప్పుడు పోటీ వచ్చి కాదు, ఇప్పుడు పోటీ వచ్చి పోటీ వచ్చేది తెలుసా, బీజేపీ కాదు వైసీపీకి కాంగ్రెస్కే పడుతుంది పోటీ.
సిక్స్టీ ఫార్టీ ఏమన్నా తీసేస్తావా? సిక్స్టీ ఫార్టీ ఆదంలో ఉంది, దాన్ని పోగొడతావా?
అది బాగా గుర్తించండి. ఎందుకంటే నాన్ లోకల్లో ఆయన ఆయన చరిత్ర ఎవరికి తెలియదు. ఇక్కడ వచ్చిన బీజేపీ క్యాండిడేట్కి ఆయన ఈ తూరి నలభై వేలు అని చెప్పినాడు, యాభై అరవై వేలు మెజార్టీతో డిపాజిట్ లేకుండా వెళ్ళే రకంగా ఉంది ఆయన ఆయన పరిస్థితి చూస్తుంటే. అటువంటి వాడికి ఇస్తే ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి వాళ్ళ వంశము, వాళ్ళకు ఒక చరిత్ర ఉంది. రెండు మూడు సార్లు సీఎం అయిన వాళ్ళ అటువంటి వ్యక్తిని కొడుకుని ఇంటికి పంపించిన ఘనత మన ఆదోని ఉంది. అది గుర్తించుకోలేకట్లా ఎక్కడో చిత్తూరు జిల్లాలోకి ఇచ్చి వీళ్ళు బీజేపీ డబ్బులు కమ్ముడిపోయి ఆ టికెట్లు కేటాయించడం ఎంత బాధాకరంగా ఉందో నాకు తెలుసు. ఎందుకంటే దాని బుద్ధి లేప దాని వాళ్ళకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాను. కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చినా అన్న దేవశెట్టి చెప్పినట్లు గాడికి వచ్చినా కూడా మెజారిటీ తెప్పి చూపిస్తాను. భారీ మెజారిటీ కాంగ్రెస్ అంటే మళ్ళీ పూర్వవైపు తెప్పిస్తాను. నా శక్తిని మించి నేను ఈ ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.